Welcome to N forty five news. Jangaon జిల్లా గొప్ప ఉద్యమ నాయకుడిని కోల్పోయాం శ్రీ కడియం శ్రీహరి. జనగామ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నందు జనగామ జిల్లా పరిషత్ చైర్మన్ మరియు బీఆర్ఎస్ పార్టీ జనగామ జిల్లా అధ్యక్షుడు స్వర్గీయ శ్రీ పాగాల సంపత్ రెడ్డి గారి సంతాప సభ జరిగింది. ఈ సంతాప సభలో ఎమ్మెల్యే శ్రీ కడియం శ్రీహరి గారు మాట్లాడుతూ, ఉద్యమ నాయకుడు స్వర్గీయ శ్రీ పాగాల సంపత్ రెడ్డి గారి అకాల మరణం పార్టీకి తమకు తీరని లోటును మిగిల్చిందన్నారు. శ్రీ పాగాల సంపత్ రెడ్డి గారు పార్టీని క్రియాశీలకంగా నడిపించడంతో పాటు కార్యకర్తలకు అండగా నిలబడ్డారని గుర్తు చేశారు. పార్టీ కార్యక్రమాలను విజయవంతం చేయటంలో నిబద్ధతతో పనిచేశారని కొనియాడారు. ఆయన లేని లోటు పూడ్చలేదని అన్నారు. శ్రీ పాగాల సంపత్ రెడ్డి గారి కుటుంబానికి పార్టీ పార్టీ నాయకులు, పార్టీ కుటుంబ సభ్యులు అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు తాటికొండ రాజయ్య, ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి, రాష్ట్ర కార్యదర్శి ఎడవెల్లి కృష్ణారెడ్డి, మున్సిపల్ చైర్మన్ పోకల జమున మరియు ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రజాప్రతినిధులు, పార్టీ ప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.